తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, జంట వీడి వెళ్ళినావా నాయనా. జ్ఞాపకాలు మరవాలేమే అంజయ్యా, జ్ఞాపకాలు మరవాలేమే అంజయ్యా.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి.
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చెప్పిన బుద్ధి మాట,
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బతుకు బాట.
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట,
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బతుకు బాట.
మేమెన్నడు మరవాలేమి నాయనా. జ్ఞాపకాలు మరవాలేమే అంజయ్యా, జ్ఞాపకాలు మరవాలేమే అంజయ్యా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి.
పోతున్నా పోతున్నా నా బిడ్డ జమునవ్వా,
పోతున్నా పోతా ఉన్నా నా బిడ్డ జమునవ్వ,
నేనెళ్ళి పోతా ఉన్నా అల్లుడావేనయ్యా.
నేను వెళ్ళిపోతా ఉన్నా అల్లుడా వేనయ్యా.
నా బిడ్డ జమునవ్వా అల్లుడావేనయ్యా, మనవరాల అఖిలవ్వా మనవడ అరవిందు నాలుగు అక్షాంతలేసే బాగినా. అయ్యో వట్టి అంట పోతాలేను కుమ్మరింటి కుండాతోటి,
వట్టిగంట పోతాలేను కుమ్మరింటి కుండతోని,
కుమ్మరింటి కుండాతోటి చాలింటి బట్టతోటి.
కుమ్మరింటి కుండతోని చాలింటి బట్టతోని.
నా బిడ్డ జమునవ్వ కుమ్మరింటి కుండతోటి బిడ్డ చాలింటి బట్టతోటి దాజాన డప్పుల్లా నలుగురు ఎత్తుకొంగ బిడ్డ 10 మంది మొత్తుకొంగ నేను వెళ్ళిపోతున్నానా. అయ్యో పోత ఉన్నా మానువాడ మనవాడ ఆరవిందు,
పోతున్నా మానవాడ మనవాడ ఆరావిందు.
అయ్యో మనవడ అరవిందు మనవరాల అఖిలవ్వ రేపటికల్లా మీకు కళ్యాణం చేద్దాం అనుకున్నా నాలుగు అక్షంతలు వేసే బాకి నాకు కరువు అయిపోతుంది మనవరాలా. అందుకే అంటారు నా బిడ్డ జమునవ్వ ఆపదచ్చినప్పుడు అవ దగ్గర ఉండాలంటారు నా బిడ్డ. కట్టగా వచ్చినప్పుడు కన్న తండ్రి నాకు కరువు అయిపోయనా.
అయ్యో శివుని మల్లె తోటలోన పూలు వయ్యా పోతా ఉన్నా,
మల్లె తోటలోన పూలు వయ్యా పోతాయున్నా,
పూలు వయ్యా పోతాయున్నా, పూజ కంట పోతాయున్నా,
పూలు వయ్యా పోతా ఉన్నా, పూజ కంటా పోతాయున్నా.
మరవలేము మరవలేము నాయనా. జ్ఞాపకాలు మరవలేమే అంజయ్యా, జ్ఞాపకాలు మరవలేమే అంజయ్యా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి.
నా అక్క లచ్చవ్వ, అక్క ఎల్లవ్వ, తోడ పుట్టిన తోడు తమ్ముడా, నా తమ్ముడు కొమురయ్యా.
వాలే పొద్దుల వచ్చే వెలుగుల అంజయ్య నిన్ను చూసుకుంటా.
వాళ్ళే పొద్దుల వచ్చే వెలుగుల అంజయ్యా నిన్ను చూసుకుంటా.
వాలే పొద్దుల వచ్చే వెలుగుల అంజయ్య నిన్ను చూసుకుంటా.
మరవలేము మరవలేమయ్యో అంజయ్యా నిన్ను,
అంజయ్య నిన్ను,
మరవలేమయ్యా
అంజయ్య నిన్ను,
జ్ఞాపకాలు మరవలేమయ్యో అంజయ్యా నిన్ను.
అంజయ్య నిన్ను.
జ్ఞాపకాలు మరవలేమయ్యా అంజయ్యా నిన్ను.
కానీ కాని పిల్లగా చనిపోయిన వారికి స్వర్గం లోపల సక్కంగా నిద్రపట్టాలి. ఆత్మగల్ల బిడ్డ జమునవ్వకు, ఆత్మగల్ల అల్లుని వేణుకు, ఆత్మగల్ల మనవరు అఖిలవ్వ, ఆత్మగల్ల మరుడు అరవిందుకైనా, ఆత్మగల్ల అక్క లచ్చవ్వ, అక్క ఎల్లవ్వకు తమ్ముడు ఆత్మగల్ల కొమురయ్యకైనా మరణ వారికి మరి మరి మోక్షాలు కలిగని. ఓ రామ రామ, అయ్యో రామ రామనే రామ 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 రామ, అయ్యో రామ రామనే రామ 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 రామ, రాజకీయమంట రామ రామ రామ
రామ రామ. ఎండి గంటల మోడి గంటల
రామ రామ.
ఏనాడు శంకరుడే రామ. ఆ శివసేన మహారాజు చెల్ల వేటికొచ్చి చెల్లని తీసుకపోతా, బాబని తీసుకపోతా, అల్లుండి తీసుకపోతా, నా బిడ్డను సాగమంటానా అని. చెల్లె రత్తమ్మ, చెల్లె రత్తమ్మ, చెల్లెలా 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 నా చెల్లెలా, చెల్లెలా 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 నా చెల్లెలా, రామమ్మ చెల్లెలా చెల్లెలా నా చెల్లెలా.
రావమ్మ చెల్లెలా, ఓయ్ చెల్లెలా, నాయ్ చెల్లెలా, చెల్లె చెల్లె తోడబుట్ట తోడువే ఓయ్ చెల్లెలా, నాయ్ చెల్లెలా, చెల్లెమ్మ తోడబుట్ట తోడువే ఓయ్ చెల్లెలా, నాయ్ చెల్లెలా, చెల్లె చెల్లె నీ అన్ను నచ్చిన ఓయ్ చెల్లెలా, నాయ్ చెల్లెలా, చెల్లెమ్మ చెల్ల మందలిచ్చి మాట్లాడు ఓయ్ చెల్లెలా, నాయ్ చెల్లెలా, చెల్లె రత్తమ్మ చెల్లె
ఆ, ఆ.
ఏమంటావు?
చెల్లె
అలిగింది ఎన్నరా నన్ను చెల్లి.
అలిగిందా
ఏమన్నా దొబ్బి కొద్దాం అడుగు.
చెల్లె? చెల్లెమ్మ.
అనగానే అడ్డు చేతులు తోలుతుంది.
ఎవరు కావచ్చు?
ఎవరు కావచ్చు అని ఎందుకంటే దండం లేచి కాళ్ళకు ఇది.